హ్మ్.
అయితే ఇప్పుడు చాలామంది భార్యాభర్తలు సిల్లీ సిల్లీ రీజన్స్‌కి గొడవపడి విడిపోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చాలా సిల్లీగా అనిపించొచ్చు. గురక పెట్టాడనో, లేకపోతే ఆహ్, వంట చేయట్లేదనో ఇంట్లో, ఎప్పుడు స్విగ్గీ, జొమాటోలో ఆర్డర్ పెడుతున్నారనో.
హ్మ్. హ్మ్.
సో, ఈ కైండ్ ఆఫ్ రీజన్స్ అనేవి ఎంత సీరియస్ సిట్యుయేషన్స్‌కి లీడ్ అవుతున్నాయి? అండ్ నిజంగానే జరుగుతున్నాయా ఇవన్నీ?
యాహ్! జరుగుతున్నాయండి. ఆహ్, ఆ!
మీ దాకా వచ్చాయి ఇలాంటివి సిల్లీ కేసెస్?
వచ్చాయి. సిల్లీ అంటే ఎగ్జాక్ట్‌గా మీరు చెప్పిన సిల్లీ కాదేమో. ఆహ్, సంథింగ్ సిల్లీ అని మనకనిపిస్తాయి.
హ్మ్.
వాళ్ళకి అది పెద్ద పెనుభూతంలాగా పెద్ద ప్రాబ్లమ్‌గా అనిపిస్తుంది.
హుహు.
మీరన్నట్టు ఒక అబ్బాయి వాళ్ళ ఆవిడ చక్కగా హ్మ్, రెండు, మూడు రకాలు కుక్ చేయాలి. రోజు వాటెవర్ it is cooking ఇంట్లో చేయాలి, హెల్తీగా తినాలి అనుకుని ఒకళ్ళు అనుకోవచ్చు.
హ్మ్.
ఒకళ్ళు పట్టించుకోకుండా నాకంత ఇది లేదు, నేను వర్క్ చేస్తున్నాను. సో, ఏదో చేసేసాం అన్నట్టు చేసి లే ఒక పూట మీరన్నట్టు స్విగ్గీయో, జొమాటో most of the time ఆహ్, రిలయింగ్ ఆన్ ఔట్‌సైడ్ ఫుడ్ అనేది it becomes an issue. But దానికి సొల్యూషన్ లేదా అంటే ఉంటుంది. స్విగ్గీ, జొమాటోల గురించే విడిపోక్కర్లేదు. స్విగ్గీ, జొమాటోది మాట్లాడుకోవటం మొదలుపెట్టి ఎక్కడి దాకా వెళతారన్న దాన్ని బట్టి విడిపోతారు. ఓన్లీ స్విగ్గీ వల్ల విడిపోరు.
ఓకే. ఓకే.
విషయం అది. స్విగ్గీ దగ్గర మొదలుపెట్టి ఎక్కడో దాకా ఎళ్ళారనుకో.
హ్మ్. ఎక్కడో దాకా వెళ్ళిపోతారు.
Exactly.
Okay.
And it becomes pattern always. మొదలుపెట్టిన దగ్గర ఉండలేకపోవటం. దేని గురించి ప్రాబ్లమో అక్కడితో ఆగలేకపోవటం. ఇవి ప్రాబ్లమ్స్ అవుతాయి. Having a problem is not a problem. Having a conflict is not a problem.
Where it is leading.
How exactly. How to do that. How to fight fair. In fact అది తెలిస్తే కాన్‌ఫ్లిక్ట్స్, ఫైట్స్ కూడా బెటర్ అండర్‌స్టాండింగ్‌కి అంటే లీడ్ చేస్తాయి.